నాన్నగారికి ధైర్యం చెప్పడానికి ఆ పాట శాస్త్రి గారి చేత రాయించాలనే ఆలోచన ఎలా వచ్చింది అసలు మీకు?
అంత ఆలోచన లేదండి. నాన్నగారు అలా ఉండటం నాకు నచ్చలేదు.
ఆ పాట ఇన్స్పైర్.
నేను మాట్లాడలేను నాన్నగారితో అలాగా, నేను అలా మాట్లాడలేను. శాస్త్రి గారు ఆ పాట అందరికీ తెలిసిందే, శాస్త్రి గారు ఇస్తే ఒక ఉత్తేజం వస్తుందనే ఉద్దేశంతో చేసిందండి.
ఆ పాట ఎంతో మంది జీవితాలు నిలబెట్టింది సార్. ఇవాళ ప్రపంచం గర్వించదగ్గ ఒక దర్శకుడి జీవితంలో కూడా అది ఒక ఇంపార్టెంట్ పాట అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం యాక్చువల్గా.
జస్ట్ the words, నొప్పిలేని నిమిషం ఏది జననమైన మరణమైన జీవితాన్ని అడుగు అడుగున, that's my favourite line.
Favourite line.
నీరసించి నిలిచిపోతే నిమిషమని నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. సో చాలాసార్లు ఒక కథ ఓకే అవనప్పుడు, లైన్ ఓకే అవనప్పుడు, నేను చెప్పిన సీన్ యాక్సెప్ట్ అవనప్పుడు చాలా ఫీల్ అయిపోతాను క్రియేటర్స్గా. అంటే దానికన్నా చాలా పెద్ద పెద్ద బాధలు అనుభవించిన వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ నా జీవితంలో యాజ్ ఎ క్రియేటర్గా వై ఎందుకు ఇది యాక్సెప్ట్ చేయట్లేదు అని డిప్రెస్ అయినప్పుడల్లా టక్మని గుర్తొచ్చేది. సో ఇమీడియట్గా నో
సో వెంటనే చార్జ్ అవుతుంది.
ఇమీడియట్ చార్జ్ అయిపోయింది. అది ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు ఇంకా అలవాటు అయిపోయింది అది. అంటే సినిమాలు సక్సెస్ అవ్వచ్చు కానీ in the process of making the cinema there will many instances where we go through pain.
Okay.
అనుకున్నది అనుకున్నట్టు జరగకపోవడం బోల్డ్ అని జరుగుతూ ఉంటే, సో it's almost నాకు నా డిఎన్ఏలో ఎక్కేసినట్టు ఆ పాట.